Welcome to iSN news. కాపు సామాజిక వర్గానికి పెద్దపీట వేసిన మంత్రి సుభాష్. తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు అక్కల రిష్వంత్ రాయ్ని అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా నియమించినందుకు పట్టణ కాపు సంఘం మంత్రి సుభాష్ కి, ఆయన తండ్రి సత్యంకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు పట్టణ కాపు సంక్షేమ సంఘం శుక్రవారం స్థానిక శ్రీ అరిగెల వీర్ రాఘవులు, శ్రీమతి కృష్ణవేణి కాపు కళ్యాణ మండపం నందు సమావేశమై అక్కల రిష్వంత్ ను అభినందించడంతో పాటు మంత్రి సుభాష్ కు, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్లకు ధన్యవాదాలు తెలిపారు. కాపు సామాజిక వర్గానికి ఇంతగా ప్రాధాన్యతను ఇచ్చి రిష్వంత్ రాయ్కి ఉన్నతమైన మార్కెట్ కమిటీ పదవి ఇవ్వడం పట్ల కాపు సామాజిక వర్గంపై ఆయనకున్న ప్రేమ, అభిమానం అర్థం చేసుకోవచ్చని కాపు నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో కాపు సంఘం అధ్యక్షులు తొగురు బ్రహ్మాజీ, ఉపాధ్యక్షులు మట్టా దుర్గారావు, కాపు పెద్దలు నారపరెడ్డి బలరాం, పోలిశెట్టి శ్రీనివాసరావు నాయుడు మాస్టర్ తదితరులు మాట్లాడారు. కాపులకు ఉన్నత స్థానం ఇచ్చిన మంత్రి సుభాష్ కి రుణపడి ఉంటామని, ఎన్నటికీ ఆయన వెంటే ఉంటామని వారంతా ముక్త కంఠంతో తెలిపారు.
కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినటువంటి కాపులందరూ కూడా ఐక్యంగా ఉండాలి, మేమందరూ కూడా ఎప్పుడూ కూడా కలిసే ఉంటాం అనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కాపు సోదరులందరికీ కూడా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కాపులు ఐక్యతగా ఉంటే ఏ పదవులైనా సాధిస్తారనేటువంటి దానికి మనందరూ కూడా ఐకమత్యంగా ఉండడం, ఈ కాపు రామచంద్రపురం కాపు పెద్దలే కాకుండా నియోజకవర్గం కాపులందరూ కూడా మరి అందరూ కూడా సంతోషించే విధంగా మరి పనిచేసేటువంటి ప్రజానాయకుడు ఎవడైతే ఉన్నారో మరి ఆ ప్రజానాయకుడు మరి గౌరవనీయులు వాసంశెట్టి సుభాష్ గారు. ఆ సుభాష్ గారు ఒక మంచి మనిషి, మానవతా విలువలు కలిగిన వ్యక్తి, స్నేహశీలైనటువంటి మన అక్కల ఠాగూర్ గారు కుమారుడు అక్కల రిష్వంతరాయ్ రిషికి మరి ఉన్నతమైనటువంటి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చి మన అందరినీ కూడా సంతోషపరిచినటువంటి వ్యక్తి మన సుభాష్ గారు. మరి ఆ సుభాష్ గారు మరి ఈ పదవి ఇవ్వడంతో పాటు నియోజకవర్గంలో ఉండేటువంటి చాలా మందికి కాపు సోదరులందరికీ కూడా పదవులు ఇవ్వడం వల్ల మరి ప్రతి ఒక్క కాపు సోదరుడు కూడా మరి సుభాష్ గారిని ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారని, మరి సుభాష్ గారు ఎప్పుడు కూడా ఆయన మానవతా విలువలు కలిగినటువంటి వ్యక్తి. ఈ కులం కాపు కులాన్ని ఉన్నతలో స్థితికి వెళ్తాను, దానికి ఎప్పుడైనా సహకారం చేస్తాననేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి మన సుభాష్ గారు మన నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా కాకుండా ఒక మంత్రివర్యుడిగా ఉండటం, తన తండ్రి గారైనటువంటి సత్యం గారు కూడా మరి ఇద్దరు కూడా మరి ఈ యొక్క రిష్వంత్ రాయ్కి మరి ఏఎంసీ చైర్మన్గా ఇవ్వడం చాలా సంతోషదాయకం. వారితో పాటు మరి వారు వెన్నంటే ఉండి మరి మన కులం తరపున ఉన్నటువంటి మరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, వీరు కలిసి ముగ్గురు కూడా కలిసి మరి ఈ నియోజకవర్గాన్ని ఉన్నత స్థితిలో తీసుకెళ్ళడంతో పాటు ఈ కాపులకి మరి ఇంత పదవులు ఇచ్చి మరి అంతా కూడా మన ఐక్యతగా మరి పోరాడి మరి ఇచ్చినటువంటి సుభాష్ గారికి ధన్యవాదాలు, సత్యం గారికి ధన్యవాదాలు, చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు.
రోజు ఈ సమావేశానికి కారణం అక్కల రిష్వంతరాయ్ గారికి ఏఎంసీ చైర్మన్గా ప్రకటించడం జరిగిందన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చి కాపు సమాజ వర్గానికి చెందిన అక్కల రిష్వంతరాయ్కి ఏఎంసీ చైర్మన్ ఇవ్వడం పట్ల కాపు సంఘం అంతా కూడా, కాపు సంఘమే కాకుండా కాపు ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారండి. ఈ పదవి రావడానికి గల కారణాల్లో ఒక కారణం 2014 నుండి కూడా విద్యార్థి దశ రాజకీయాల నుండి ప్రారంభమై 2016లో రామచంద్రపురం నియోజకవర్గ తెలుగు విద్యార్థి నాయకుడిగా పనిచేసి 2016లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విద్యార్థి నాయకుడిగా పనిచేసి 2019 ఎలక్షన్లో పనిచేసి 2020లో పార్టీ కోసం కష్టకాలం ఉన్నప్పుడు పార్టీ వెంటే వెన్నట్టు ఉండి నిలబడి పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తికి ఈ పదవి రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే రాజకీయాల్లో ఓ పార్టీని నమ్ముకుని పనిచేస్తే పదవి వస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ కష్టపడి పని చేస్తేనే వస్తుందా అంటే కష్టపడి పని చేసే చాలామంది ఉంటారు. వస్తుందా అంటే నాయకుడు గుర్తింపు కూడా ఉండాలండి. ఆ నాయకుడు గుర్తింపు ఉండాలి అనే విషయం ఈ విషయంలో నిరూపణ అయింది. పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలిసిన విషయమే. ఇలాగ రిష్వంతరాయ్కి పదవి వస్తుందని అనగానే ప్రతి ఒక్కరు కూడా ఆనందపడ్డారు. దానికి కారణం పార్టీ కోసం ఆయన పార్టీ పట్ల ఆయనకున్న నిబద్ధత. ఆ నిబద్ధత ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మనకు తెలియడం కాదు, ఈ మన వాసంశెట్టి సుభాష్ గారు గుర్తించి ఆయనకి ఈరోజు ఈ పదవిని ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజు కాపు సంఘం తరపున కూడా వెళ్ళి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ ఇలాగా అనుకుంటున్నారు సార్, కాపులకి ఇవ్వాలి, మీరు కాపులకి మాత్రం ఇవ్వాలనుకుంటున్నారంట, అది రిష్వంతరాయ్ కష్టపడ్డాడు కాబట్టి ఆయన గుర్తించి మీరు పదవి ఇవ్వాలంటే ఆల్రెడీ ఆయన పేరు నా దృష్టిలో ఉంది, దానికి ఏం ఇబ్బంది లేదనే ఉద్దేశంతో ఆయన తెలియపరిచారు. అలాగే వాసంశెట్టి సచిన్ గారు కూడా ఆ రోజు మేము కలవడం జరిగిందండి. ఆ రోజు కూడా ఆయన మాట ఇచ్చారు, కంపల్సరీ మీరు అందరూ వెనకాల ఉన్నారు, ఇంతమంది వెనకాల ఉన్నప్పుడు ఆ పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తికి పదవి ఇవ్వడం మాకు చాలా సంతోషం, అటువంటి వ్యక్తిని గుర్తించాలని మాకు ఉంది, పైగా మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము ఈ విషయాన్ని పైకి తీసుకెళ్తాం, తీసుకెళ్ళి ఆయన పదవి వచ్చేలా మేము మా ప్రయత్నం మేము మా వంతు చేస్తాం అని ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. ఆ రోజు మేము వారికి కృతజ్ఞతలు తెలియజేసి వచ్చామండి. అలాగే ముఖ్యంగా మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు కూడా ఆయన వంతు సహాయ సహకారాలు అందించారండి. కాబట్టి ఈ రోజున ఈ పదవి రావడానికి కారణాలు అన్ని కారణాలు కూడా ఇవన్నీ కూడా అయ్యాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు ఈ సమావేశానికి బలమైన కారణం ఏంటంటే మన రిష్వంతరాయనికి అభినందనలు తెలియజేయడమే కాకుండా మన మంత్రివర్యులు కాపుల పట్ల ఉన్న ఆయనకున్న ఈ అభిమానాన్ని, ఆయన గెలుపు కోసం కృషి చేసి కష్టపడ్డ కాపుల్ని గుర్తించి ఇటువంటి పదవుల్ని, అంటే ఇది ఒకటే కదండి, నిన్న పిల్ల సత్యనారాయణ ఫణిగారు అని చెప్పేసి పిల్ల విశాల సహకార పరిమిత సంఘం అని చెప్పేసి దానికి సొసైటీ చైర్మన్గా ఇచ్చారు ఆయనకి. కానీ అలా వంశపారంపర్యంగా వాళ్ళకి పదవిని వస్తుంది. మధ్యలో చిన్న గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ను కూడా ఆయన గుర్తించి ఇక్కడ లోకల్లో నాయకుల ద్వారా ఆయన తెలుసుకుని, కాపు నాయకుల ద్వారా తెలుసుకుని, జనసేన నాయకుల ద్వారా తెలుసుకుని ఆ పదవిని ఆయనకి కట్టబెట్టడం, ఈ అన్ని రకాలుగా కూడా ఆయన కాపుల పట్ల ఉన్న ప్రేమని తెలియజేస్తుందండి. అయితే ఇప్పుడు మేము చెప్పొచ్చేది ఏంటంటే సుభాష్ గారికి, అలాగే సత్యం గారికి, అలాగే శేఖర్ గారికి మేమందరూ కూడా మా జీవితాంతం రుణపడి ఉంటామండి. మీ వెంటే నడుస్తాం. జై సుభాష్, జై పోలిశెట్టి చంద్రశేఖర్, జై వాసంశెట్టి సత్యం.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం కాపు సంఘం నుంచి మన అక్కల ఠాగూర్ గారి అబ్బాయి రసవంత్ రాయల్ గారికి మన మార్కెట్ కమిటీ చైర్మన్ని ప్రకటించడం జరిగింది. అది మన కాపు సంఘం నుంచి మనందరం కూడా ఆయనకి సపోర్ట్గా వెళ్ళి మినిస్టర్ గారిని అడగడం జరిగింది. సంఘం మాట గౌరవించి మినిస్టర్ గారు ఈ యొక్క పదవిని మన సంఘ సభ్యులైన రసవంత్ రాయలకి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇచ్చిన సందర్భంగా మినిస్టర్ గారికి, అలాగే వాళ్ళ నాన్నగారికి, ముఖ్యంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
రామచంద్రపురం పట్టణ కాపు సంఘం పెద్దలకి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి యువతకి, కాపు యువతకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి కారణం, నిన్ననే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ రామచంద్రపురం వ్యవసాయ నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ కమిటీ అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా మరి మా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అక్కల రిష్వంతరాయ్కి అది ఇవ్వడం జరిగింది. మరి దాని ముందు చూసుకుంటే మీరు అనేక మంది ఆశావాదులు మరి ప్రయత్నం చేశారు. చేసినప్పటికీ కూడా మరి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక వ్యక్తి ఎవరంటే మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు. దీనికి ముందుగానే కూడా ఎలక్షన్లు అయిన తర్వాత ఒకే ఒక మాట చెప్పారు ఆయన, నాకు కాపులు లేకపోతే నేను ఈ రోజు నెగ్గలేను, నేను నెగ్గానంటే అంత కారణం కాపులు, జనసేన, ఖచ్చితంగా చెప్తున్నానని నొప్పి వక్కాణించారు. అదేవిధంగా అదే బాటలో మరి కాపులందరినీ కూడా వారిని ఏకం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ, ఇదే పదవి కాకుండా అనేక సంఘాల్లో, నియోజకవర్గంలో ఉన్న అనేక కమిటీల్లో కూడా మరి కాపులకి ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి మరి మన కాపు సంఘం తరపున ఎందుకు మనం మొన్న వెళ్ళి ఆయన్ని కలవడం జరిగిందంటే, ఇది ఈ యొక్క ఏఎంసీ చైర్మన్ అన్నది చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది. ఇది ఎప్పుడో గత 20-25 సంవత్సరాల నుంచి మనకి ఇవ్వకపోవడం, అంతకుముందు ఒకే ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా ఇది మనకు కాకుండా అది వేరే సామాజిక వర్గానికి వెళ్ళటం వల్ల మరి అందరం కూడా ఒకే మాట మీద కట్టుబాటు తీసుకొచ్చి మన ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మరి అందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అప్పటికే అది డిసైడ్ అయినటువంటి మన వాసంశెట్టి సుభాష్ గారు ఒకే ఒక మాట చెప్పారు, ఇది ఎట్టి పరిస్థితుల్లో నేను కాపులకే ఇస్తున్నాను, కాపుల కోసం పోరాటం, మీరు మీరు కొట్టుకుంటే ఇది వెళ్ళే పిల్లి పిల్లి కొట్టుకుని వేరే వారికి దెబ్బపెట్టినట్టు అవుతుంది, ఇది వేరే వాళ్ళకి వెళ్ళిపోద్ది, వేరే సామాజిక వర్గం ట్రై చేస్తుంది అని చెప్పడంతో ఆ రోజు మేము ఒకే ఒక మాట చెప్పాం, సార్ ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది కాపులకి రావాలి, మీరు ఏం చేస్తారో మాకు తెలీదు, అక్కల రక్షణరాయి మంచి వ్యక్తి, మాకు అక్కల రక్షణరాయి కానీ లేదు తప్పినది ఎవరికి వెళ్తున్నా సరే వేరే సామాజిక వర్గానికి మాత్రం వెళ్ళడానికి వీలు లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఇది కాపులకే ఇవ్వాలని చెప్పేసి నొక్కి వక్కాయించి ఆ రోజున మేము అందరం కూడా ఏకతాటి మీద చెప్పడం జరిగింది. అదే విధంగా మరి దానికి కట్టుబడి మరి ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినాయి, చాలా ప్రెజర్ వచ్చింది, తీసి వేరే ఫైళ్ళు పెడదామని చెప్పేసి చాలా మంది ప్రయత్నించినప్పటికీ ఆయన మరి అక్కడ మన సెంట్రల్ ఆఫీస్లో ఒకే ఒక మాట మీద ఎట్టి పరిస్థితుల్లో అక్కడ రక్షణరాయికి ఇవ్వాలన్న ఉద్దేశంతో అది తీసుకొచ్చి మరి మనకి ఇవ్వడం జరిగింది. అదే నిన్న కాక మొన్న మరి మన రామచంద్రపురం సొసైటీ కూడా పిల్ల సూర్యప్రకాష్ గారి అబ్బాయి పిల్ల ఫణికుమార్ని మరి ఏకగ్రీవంగా మరి దానికి కూడా సొసైటీ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అలాగే వెల్ల కానీ మన ద్రాక్షారం కానీ చాలా చోట్ల కాపుల్ని జనసేన వ్యక్తుల్ని అందరినీ కూడా మరి బలపరిచి ఈయన కాపులకి మంచి ప్రాధాన్యత ఇచ్చారు. ఆ ఉద్దేశంతో మరి ఈ రోజుని మనందరం కూడా ఇక్కడ సమావేశమై మరి ఆయనకి సంఘీభావం తెలుపుతూ, మరి ఇదే కాదు ముందు ముందు ఏది వచ్చినా సరే కాపులందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఒక చక్కని పద్ధతిలో ముందుకు తీసుకెళ్లాలని తీసుకెళ్తున్నటువంటి సుభాష్ గారికి, అదేవిధంగా వారి తండ్రి గారు అయినటువంటి వాసంశెట్టి సత్యం గారికి మరి పట్టణ కాపు సంఘం తరఫున నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పెద్దలందరికీ నమస్కారం. అండ్ ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన మంత్రి గారైన సుభాష్ గారు, వాళ్ళ నాన్నగారు సత్యం గారు, మన ఇన్ఛార్జ్ గారు, వీళ్ళ ముగ్గురు కృషితోని సంఘం సపోర్టుతో మన అక్కల ఠాగూర్ గారు అబ్బాయి రిషవంతరాయ్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ ఏకగ్రీవంగా ఇచ్చారు. కాబట్టి ఆ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి ఈ సంఘం మీటింగ్ వేసుకున్నామండి. మళ్ళీ మేము అందరం వెళ్ళి మళ్ళీ సత్యం గారికి, సుభాష్ గారికి వీరికి సాలువా కప్పి మళ్ళీ మా సంఘీభావం పూర్తిగా ఉంటుందని సుభాష్ గారికి, సత్యం గారికి అందరికీ సభాముఖంగా తిరుగుతున్నామండి. ఈ విషయంలో ఏ విషయంలో కవర్ పెట్టినా ఆయన మాకు ఏ విషయంలో ముందు ఉంటామని చెప్తున్నాడు సంఘం తరఫున.
ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటో మన నాయకులందరూ చెప్పారు. ముఖ్యంగా అక్కల రిశ్వంతరాయ్కి మన సోదరుడు చెప్పినట్టు గడిచిన 14 సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకుని క్రమశిక్షణ పట్టుదలతో అదే పార్టీలో ఉంటాం. అతను లక్షలాది రూపాయలు కూడా ఆర్థిక పరంగా కూడా ఆయన ఖర్చు చేశారండి తెలుగుదేశం పార్టీకి. ఒక పాదయాత్రలు అవుతూనే ఉండే, లేదా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జెండాలు కొని ఇంటింటికి కట్టించిన చరిత్ర అక్కల రిశ్వంతరాయ్. ఈరోజు పార్టీలో పదవి వచ్చింది, అందరికీ చేయాలని ఆశ ఉంటుంది, కానీ అర్హత ఉండాలి. ఆ అర్హత ఉన్న వ్యక్తుల్లో నియోజకవర్గం కాపుల్లో అయితే మొట్టమొదటి వ్యక్తి రిశ్వంతరాయ్ అని చెప్పడంలో సందేహం లేదు. అదేవిధంగా ఈరోజు రిశ్వంతరాయ్కి ఒక కాపు సమాజమే కాదండి, నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాలు కూడా రిశ్వంతరాయ్ గారి పట్ల ప్రేమ అభిమానం చూపించే, ముఖ్యంగా ఇది ఉనికిని గుర్తించిన గౌరవ కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా కాపు సంఘం పెద్దలు అడిగిన వెంటనే స్పందించిన వాళ్ళ తండ్రి సత్యం గారికి, అదేవిధంగా ఈ అంతటికే ముఖ్యమైన సపోర్ట్ చేస్తూ సామాజిక వర్గం తరపున ఒక పార్టీకి, అదేవిధంగా జనసేన పార్టీకి అధ్యక్షులుగా ఉన్న పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, వీళ్ళ కాంబినేషన్లో నియోజకవర్గంలో ఈవేళ పిఎసిఎస్ కమిటీ చైర్మన్లు 31 ఉంటే సుమారు 18 మందిని కాపు సామాజిక వర్గానికి చెందిన వారిని చైర్మన్లుగా చెప్పించడం రామచంద్రపురం నియోజకవర్గంలో మొట్టమొదటిసారి అండి. అదేవిధంగా చైర్పర్సన్తో పాటు కమిటీ మెంబర్లో సుమారు 22 మంది సభ్యులు కూడా 3 మెన్ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. అంటే ఆయన ఎలక్షన్ ముందు ఒకటే చెప్పారు, మన పెద్దలు చెప్పినట్టు, నన్ను 3 నెలలు మోయండి, నేను గుండెల్లో పెట్టుకుంటానన్నారు. అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలతో పాటు ఎక్కువ జనసాంద్రత కలిగిన కాపు సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం మంత్రి గారు నిజంగా మాకు ఆదర్శం అండి. ఎందుకంటే ఇందాక మా పెద్దలు చెప్పారు, ఏ విషయంలో మా సంఘం ప్రెసిడెంట్ గారు చెప్తూ మీరు పిలిస్తే మేము వస్తామని. అది మరొకసారి మేము చెప్పడానికి, ఆయన పట్ల ఉన్న ప్రేమ అభిమానం కృతజ్ఞతలు చెప్పడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసింది సార్. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మా రిశ్వంతరాయ్కి అన్ని సామాజిక వర్గాలు కలిసి మరింత భవిష్యత్తునివ్వాలని పెద్దలు, వివిధ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు, అదేవిధంగా పెద్ద నాయకులు అందరూ, ఎందుకంటే రైతులు ఎక్కువ ఉంటారండి ఈ మార్కెట్ కమిటీలో, కొద్దిగా రైతులు ఉన్న దానికి యువకుడు ఉత్సాహవంతుడైన రిషికి ఇవ్వడం చాలా ఆనందకరం. అటువంటిది రిషికి మీరందరూ మార్గదర్శకంగా ఉండి మున్ముందు ఇంకా మంచి మంచి పదవులు చేయాలని మా సంఘం తరపున మా సోదరుడు రిశ్వంతరాయ్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మంత్రివర్గకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై హింద్.